జాతర మహోత్సవం పిండివారిపాలెం పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవం పిండివారిపాలెం సభ్యులు. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని, ఆంధ్రప్రదేశ్ ముదిరాజు సంఘం రాష్ట్ర సంఘ గౌరవ సభ్యుల్ని. మరి ఈరోజు పైడమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా పిండివారిపాలెం గ్రామ పెద్దలు సిరివెల్ల శ్రీనివాసరావు గారు, సర్పంచ్ గారు, గూడూరు మండలం జాతీయ బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు, గూడూరు మండలం అధ్యక్షులు గంజాల మారయ్య గారు, గంజాల యానాది గారు, పిండి ప్రసాద్ గారు, పేరే సూరిబాబు గారు, జేసు శ్రీనివాసరావు గారు, జేసు వెంకన్న గారు, మరి పిండివారిపాలెం శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర కమిటీ వారందరూ కూడా మరి గౌరవంగా నాకు సాలువా వేసి సన్మానం చేయడం జరిగింది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది పిండివారిపాలెం ఎంట్రన్స్లో. ఇది 150 సంవత్సరాలు గల వేప చెట్టు కింద నేను మాట్లాడుతున్నాను. మరి ఆ వీడియో సరిగ్గా రాకపోవడం వల్ల గ్రామ సరిహద్దుల్లో పిండివారిపాలెం ఎంట్రన్స్లో వేప చెట్టు దగ్గర నేను మాట్లాడుతున్నాను. పైడమ్మ వారి సంబరాలు పిండివారిపాలెం 16వ శతాబ్దం నుంచి ఇవి ప్రారంభమయ్యాయి. ఇది పురాతన పండుగ, సాంప్రదాయమైన పండుగ, వైభవంగా చేస్తారు. భక్తులు అమ్మవారికి పిండివారిపాలెం వారు ప్రత్యేక పూజలు మొక్కుబడి చేస్తారు. పిండివారిపాలెం వారు భక్తులు సిరిబండి మొక్కులు చెల్లించుతూ ఉంటారు. నేను ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ సంఘానికి గౌరవ సభ్యుడిగా నేను చెప్పేది ఏమిటంటే, ముదిరాజ్ సహోదరి సోదరి సోదరులందరూ కూడా ఒకే గొడుగు కింద వచ్చి ఐకమత్యంతో అన్నదమ్ముల వలె ఉంటేనే మనం ఏదన్నా సాధించగలం. మరి ఇవాళ పెడన నియోజకవర్గంలో మరి ముదిరాజ్ కళ్యాణ మండపం లేదు. మరి ఓట్ బ్యాంక్ పెడన నియోజకవర్గంలో ముదిరాజ్ సహోదరులు ఒక ఓట్ బ్యాంకుగా పెద్ద ఓట్ బ్యాంక్ ఉంది. కానీ ఇక్కడ కళ్యాణ మండపం లేదు. కళ్యాణ మండపం లేకపోవటం వల్ల ముదిరాజులు ఒక పెళ్లి చేయాలన్నా, ఒక పేరంటం చేయాలన్నా, ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలన్నా సరైన మరి కళ్యాణ మండపం లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ పైడమ్మ అమ్మవారి జాతర సందర్భంగా మరి పెడన నియోజకవర్గం ముదిరాజ్ సంఘం అంతా కూడా ఒక గొడుగు కింద వచ్చి మరి సిరిబండ్లు కట్టి మరి ఉత్సవాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి అందరూ ఒక గొడుగు కింద వచ్చి మరి ఇక్కడ కళ్యాణ మండపం లేదు. ఈ కళ్యాణ మండపానికి అందరూ కృషి చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ముదిరాజ్ సోదరి సోదరులందరూ కూడా సోదరి సోదరులు సోదరి సోదరు భావంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. పెడన నియోజకవర్గంలో ఓట్ బ్యాంక్, పెద్ద ఓట్ బ్యాంకు ముదిరాజ్ సామాజిక వర్గం విద్యాపరంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలి. ముదిరాజ్ యూత్ ఎవరైతే ఉన్నారో, యువతరం శివమెత్తితే నవతరం గలమెత్తితే ముదిరాజు బతుకులు మారవా. రాజకీయం అంటే అమ్మో రాజకీయం అంటూ వాళ్ళు దూరంగా ఉంటున్నారు. ముదిరాజ్ యువతి యువకులందరూ కూడా రాజకీయంగా ఎంతో చైతన్యవంతం అవ్వాలి, విద్యాపరంగా చైతన్యవంతం అవ్వాలి, రాజకీయంగా చైతన్యవంతం అవ్వాలి, సమాజ పరంగా చైతన్యవంతం అవ్వాలి. అలాగే ముదిరాజ్ మహిళామ తల్లులు మరి వ్యవసాయం చేస్తారు, మల్లెపూలు మల్లె తోటలు పెంచుతారు, వ్యవసాయం చేస్తారు, పెరుగు కూర, ఆ కూర, ఈ కూర అన్నీ అమ్ముతారు. వారు కూడా ఆర్థికంగా బలపడితేనే మనం అన్ని విధాలుగా మనం ముందడుగేయగలం. అలాగే గ్రామ దేవతలు మరి పైడమ్మ కానీ, పోలేరమ్మ కానీ, నూకాలమ్మ కానీ, గంటలమ్మ తల్లి కానీ, ఇలా ముదిరాజు సామాజిక వర్గంలో గ్రామ దేవతలను పూజించడం అనేది ఎన్నో తరాల నుంచి వస్తుంది. మరి అందుకనే అంటున్నాను, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మరి ఏదైతే మన ముదిరాజు సామాజిక వర్గం ఉందో మరి వారికి మరొకసారి నేను ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి పిండివారిపాలెం పైడమ్మ వారి జాతర మహోత్సవ సందర్భంగా నాకు సన్మానం చేయడం జరిగింది. సిరివెల్ల శ్రీనివాసరావు గారు, సర్పంచ్ గారు, గూడూరు మండలం జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, గుంజాల మారయ్య గారు, గుంజాల యానాది గారు, పిండి ప్రసాద్ గారు, పేరే హరిబాబు గారు, జోసి శ్రీను గారు, జోసి వెంకన్న గారు, పిండివారిపాలెం పైడమ్మ అమ్మవారి జాతర కమిటీ ముదిరాజ్ సామాజిక వర్గం వారు. నేను ఒకటే చెప్తున్నాను, మనం విద్యాపరంగా, రాజకీయంగా, సామాజికంగా మనం అభివృద్ధి చెందినప్పుడే మరి సిరిబండి ఉత్సవాలు ఎలా అయితే చేస్తున్నామో అలా యూనిట్గా ఉండాలని కోరుతున్నాను. మరొకసారి పిండివారిపాలెం ముద్రా సంఘం వారికి మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.